ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నాగార్జున యాదవ్ ను అరెస్టు చేశారు పోలీసులు. సీఎం చంద్రబాబుపై వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పలువురు టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో నాగార్జున యాదవ్ ను కుప్పం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు నాగార్జున యాదవ్ ను అరెస్టు చేయకూడదని హైకోర్టు ఆదేశించడంతో కుప్పం పోలీసులు నలభై ఒకటి ఏ నోటీసులు జారీ చేశారు. అనంతరం కుప్పం సరిహద్దుల్లోని తమిళనాడు బార్డర్లో బందోబస్తు నడుమ నాగార్జున యాదవ్ ను వదిలిపెట్టారు. ఎందుకు అరెస్టు చేశారని నాగార్జున యాదవ్ ను మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా రెండు రోజుల్లో మీడియా ముందుకు వచ్చి పూర్తి వివరాలు వెల్లడిస్తానని చెప్పి ఆయన వాహనంలో వెళ్లిపోయారు.
మీడియా ముందుకు వస్తాను,
ఎప్పుడు వస్తారా? ఎప్పుడు ఎదురు చూడమంటారా తొందరగా?
తొందరలోనే వస్తాను, ఈ రోజులోనే.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.